నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులను ఉద్దేశించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రసంగించారు. అలాగే ఆయన యొక్క ప్రసంగంలో కువైట్ నుంచి ఇండియాకు 4 గంటలు, అలాగే ఇండియా నుంచి కువైట్కు 4 గంటల ప్రయాణ సమయం పడుతూ ఉంది. అలాగే ఒక భారత ప్రధానమంత్రి కువైట్కు చేరుకోవడానికి 43 సంవత్సరాల సమయం పట్టిందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న ప్రతి భారతీయుడు గర్వించే విధంగా భారతదేశం అభివృద్ధి పదంలో దూసుకు వెళుతూ ఉందని చెప్పేసి, ఉక్కు, సాంకేతికత మరియు మానవ శక్తికి ప్రాధాన్యతనిస్తూ భారతదేశం మరియు కువైట్ మధ్య ఆర్థిక సహకారాన్ని నరేంద్ర మోడీ గారు హైలైట్ చేశారు. స్మార్ట్ సిటీలు, గ్రీన్ టెక్నాలజీ, స్టార్టప్ కంపెనీలు మరియు నైపుణ్యం కలిగిన యువతతో కొత్త కువైట్ దృష్టిని సాధించడంలో భారతదేశం కువైట్ దేశానికి సహాయం చేయగలదని చెప్పి ఆయన తెలిపారు. ప్రపంచంలోనే అత్యంత యువత కలిగిన దేశంగా భారతదేశం ప్రపంచ నైపుణ్యాల అవసరాలను తీర్చడంలో సహాయపడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. సాంకేతికత, డిజిటల్ చెల్లింపులు మరియు అంతరిక్ష వెంచర్లలో పురోగతిని ప్రస్తావించిన భారత ప్రధానమంత్రి గారు ఈ విజయాల పట్ల ప్రతి భారతీయుడు గర్వపడాలని చెప్పి ఆయన గుర్తు చేయడం జరిగింది. భారతదేశం 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ఉంటుందని చెప్పేసి, అభివృద్ధి పదంలో ప్రతి రంగంలో మనము దూసుకు వెళుతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించనుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.